శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో june 2024 కన్యారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధగ్రహం. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారికి జూన్ మాసంలో వారి గోచార గ్రహస్థితి పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. సో మొదటిగా రాశాధిపతి బుధగ్రహం 14 జూన్ వరకు కూడా వృషభంలో అంటే 9వ స్థానంలో ఉంటారు. 15 జూన్ నుండి 10వ స్థానం అయినటువంటి మిథునంలో, అంటే మిథునం అనేది బుధుడికి స్వస్థానం. సో 9, 10 స్థానంలో మీ యొక్క రాశాధిపతి ఉంటారని అర్థం. ద్వితీయ నవమాధిపతి విలువనిచ్చే గ్రహము అయినటువంటి యొక్క శుక్రుడు 12 జూన్ వరకు కూడా తన స్వస్థానం అయినటువంటి యొక్క వృషభంలో ఉండి 13 జూన్ నుండి సో ఆయన మాసాంతం వరకు కూడా మిథున రాశిలో ఉంటాడు. అంటే ద్వితీయ నవమాధిపతి కూడా 9, 10 స్థానాల్లో ఉంటారు. రాశాధిపతి 9, 10, ద్వితీయాధిపతి 9, 10 శుభస్థానాలు. 9 అంటే హైయెస్ట్ కోణం, 10 అంటే హైయెస్ట్ కేంద్రం అంటారు, మంచి స్థానాలు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు దాదాపుగా 45 రోజుల పాటుగా మీ యొక్క సప్తమ స్థానంలో మీనంలో ఉన్నారండి. ఆయన 1వ తారీఖు ఉదయం 10 గంటల నుండి తన స్వస్థానమైనటువంటి ఈ యొక్క మేషరాశిలో స్థితి పొందబోతున్నారు 45 రోజుల పాటుగా. అంటే అష్టమాధిపతి అష్టమంలో ఉన్నారని చెప్పడం. మరి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం 9వ స్థానంలో, అంటే మీ యొక్క కంబస్ట్ అయిపోతుందండి జూన్ 4వ తారీఖు వరకు కూడా గురుమౌఢ్యమి అయిపోతుంది. 4వ తారీఖు నుంచి గురుబలం పెరగబోతుంది. సో అది మరి 5, 6వ స్థానాధిపతి శనిశ్వరుడు 6వ స్థానంలో కుంభరాశిలో మూల త్రికోణంలో ఉన్నారు. మరి 12th lord అంటే 12వ స్థానాధిపతి రవి 14 జూన్ వరకు కూడా వృషభ రాశిలో 9వ స్థానంలో ఉండి తదనంతరం 15 జూన్ నుండి 10వ స్థానమైనటువంటి ఈ యొక్క మిథునంలో స్థితి పొందబోతున్నారు. రాహు సప్తమ స్థానంలో ఉన్నారు. కేతు మీ యొక్క జన్మరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి విద్యార్థులకు చూద్దాం. higher education 5వ స్థానాధిపతి శనైశ్వరుడు 6లో ఉన్నాడు. ఆయన నుంచి కేంద్రంలో 4 గ్రహాలు ఉన్నాయి, రవి, బుధ, గురు, శుక్ర. అంటే విద్యార్థులు చక్కగా వారి యొక్క విద్యలో రాణిస్తారు అని చెప్పవచ్చు. ఇక్కడ ఏంటంటే కేతువు దృష్టి పంచమ స్థానం మీద ఉన్న గురు దృష్టి కూడా ఉంది కాబట్టి సో గతంలో ఉన్నటువంటి అబ్స్టకిల్స్ ఏమైనా ఉంటే రిమూవ్ అవుతాయి, అంటే ఇబ్బందుల నుండి బయటపడతారు అని చెప్పవచ్చు. విద్యార్థులు విద్యలో చక్కగా రాణిస్తారు. higher education కోసం బహుదూరంలో ఉన్నటువంటి యూనివర్సిటీస్ కానీ, కాలేజీలు కానీ, technical, non technical, whatever it may be అండి, మాస్టర్ డిగ్రీ కావచ్చు, పీజీ, ఇది ఎంబీఏ, టెక్నికల్ ఎలాంటి అయినా సరే వాడికి సీట్లు పొందడానికి అవకాశం బలంగా ఉంది. ఎందుకంటే గ్రహాల అనుకూలత మీకు బాగా ఉంది. 9, 10 స్థానాల్లో గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి 6వ స్థానంలో శని కానీ రాహు కానీ ఉంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణిస్తారు. సర్వీస్లో కానీ, ఉద్యోగంలో కానీ, ప్రొఫెషన్లో కూడా అద్భుతంగా రాణిస్తారు. కాబట్టి శని 6లో ఉన్నాడు, ఆబ్వియస్లీ మంచి ఫలితమే ఇస్తాడు అని చెప్పాలండి. సో అది విదేశాలకు ఏమైనా ఎఫర్ట్స్ పెట్టడము, లేదంటే ప్రయత్నాలు చేయటము, లేదంటే కనుక అప్లికేషన్ ఫిలప్ చేయటం కావచ్చు, ఇలాంటి ప్రయత్నాలు అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి అని చెప్పాలి. అదేవిధంగా ఆల్రెడీ విదేశాల్లో ఉన్న విద్యార్థులకైతేనేమి వారికి కొలువు దొరకటం, సక్సెస్ఫుల్గా వారి విద్యలో ముందుకెళ్ళటం, గతంలో ఉన్నటువంటి అవాంతరాలు క్లియర్ అవుతాయి, వారికి ఏదైనా ఉద్యోగం కూడా దొరికే అవకాశం కూడా కనపడుతూ ఉంది. సో ఇది విద్యార్థుల గురించి. మరి ఉద్యోగం ఏ విధంగా ఉంటుందంటే దశమాధిపతి బుధుడు 14 జూన్ వరకు 9లో ఉన్నాడు. 10 అంటే వృత్తి స్థానం అండి. 9వ స్థానం అంటే దానికి నెగటివ్ వెనక స్థానం. అంటే కొంతమందికి బదిలీలు ఉండొచ్చు, ఆ బదిలీలు కూడా అనుకూల విధంగానే ఉంటుందండి ట్రాన్స్ఫర్ అయినా కూడా. మరికొంతమంది చేంజ్ ఆఫ్ జాబ్కి ట్రై చేస్తున్నా, చేంజ్ ఆఫ్ బ్రాంచ్కి ప్రయత్నం చేస్తూ ఉన్నా, సో డెఫినెట్గా అయ్యే అవకాశం చాలా బలంగా ఉంది. సో సక్సెస్ అవుతారు. ఒకవేళ అయినా కూడాను మంచి ఫలితమే వస్తుంది. సో గోచారంలో చెప్పాం కదా ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి కదా, వెంటనే ఎవరు కూడా ఫ్రస్ట్రేషన్తో కొంతమంది ఉండి ఉంటారు ఎప్పటి నుండో, క్విట్ కాకండి. మీరేంటంటే గతం నుంచి ఎఫర్ట్స్ పెట్టి ఇంటర్వ్యూ అటెండ్ చేసి ఉండి రెడీగా ఉండి మీకు కన్ఫర్మేషన్ వస్తే you can quit అండి. అదర్వైజ్ కన్ఫర్మేషన్ లేకుండా మాత్రం క్విట్ కావద్దు. ఎందుకంటే ఈ గోచార ఫలాలు. సో మీ యొక్క జన్మజాతకం అనుసరించి కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగం గురించి నిర్ణయం తీసుకోవాలంటే 2, 6, 10, 11 చూసుకోవాలి. వాటి దశలు కానీ అంతర్దశలు కానీ బలంగా ఉండి జరుగుతూ ఉంటే మీ జాతకంలో కూడా డెఫినెట్గా మీరు క్విట్ చేసిన వెంటనే ఉద్యోగం అందుకుంటారు. గోచారం బాగుంది, జాతకంలో కనుక గ్రహస్థితి అనుకూలంగా లేదనుకోండి టైం పడుతుంది. అందుకని కన్ఫర్మేషన్తోనే క్విట్ చేసుకోండి. Otherwise you can better to continue. మరి ఉద్యోగపరంగా ప్రయాణాలు బహుదూరం వెళ్ళటం, సెమినార్స్ కానీ సెషన్స్ కానీ ఏదైనా అటెండ్ కావడం కూడా ఉంటుందండి. మరి వ్యాపార విషయంలో ఏంటంటే 7వ స్థానాధిపతి ఈ యొక్క గురుడు 9లోకి వచ్చారు. మే 3 నుండి మనకు జూన్ 3వ తారీఖు వరకు కూడా ఆయన కంబస్ట్లో మౌఢ్యంలో ఉండిపోయారు రవితో. ఇప్పుడు జూన్ 4వ తారీఖు నుండి ఆ కంబస్ట్ ఆ మౌఢ్యమి కూడా తొలగిపోయిందండి. సో కాబట్టి గురుబలం మళ్ళీ పెరుగుతుంది. 7వ అధిపతి 9లో ఉన్నారు. ముఖ్యంగా వ్యాపార విషయంలో గతంలో ఉన్న లొసుగులు కానీ, పార్ట్నర్షిప్తో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, వ్యాపారుల కష్ట నష్టాలు కానీ, ట్యాక్స్ ఫైలింగ్ కావచ్చు, ఏదైనా సరే అవన్నీ కూడా ఇప్పుడు అన్నీ క్లియర్ అవుతూ చక్కగా ముందుకు వెళ్తాయండి. మీ పార్ట్నర్షిప్ తోటి మంచి అనుకూలత ఉంటుంది. సో ఈవెన్ జీవిత భాగస్వామి విషయంలో కూడా గత ఒక సంవత్సరం పాటుగా చూస్తే మీరు ఇబ్బందులు ఎదుర్కొని ఉంటే ఉంటారు. ఎందుకంటే మీ సప్తమాధిపతి గురుడు అష్టమంలో ఉన్నాడు, అదేవిధంగా రాహు కూడా అక్కడ ఉండే. కాబట్టి అలాంటి సమస్యలు, జీవిత భాగస్వామి సంబంధించిన సమస్యలు కావచ్చు, విడిపోదాం అనుకున్న వారు చిన్న చిన్న మాట పట్టింపుతో దూరంగా ఉన్నవారు తిరిగి రీయూనియన్ కావడం కావచ్చు, లేదంటే ఏదైనా వివాహాలు, కొత్త వివాహాలు చేసుకుందాం అనుకున్న, ఆఫ్ కోర్స్ ఇక్కడ గురుమూఢం అయిన తర్వాత శుక్రమూఢం స్టార్ట్ అయినా కూడా మధ్యలో కాస్త పెళ్ళిళ్ళు చూసుకోవటం, సంబంధాలు చూసుకోవడానికి అవసరం కావచ్చు, జాతక పంతరం ఇలాంటి చేసే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వారికి కూడా కాస్త అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పవచ్చు. వైవాహిక జీవితం సజావుగా సాగుతుంది, అన్యోన్యంగా ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి బహుదూర ప్రయాణాలు, తీర్థయాత్రలు ఇలాంటివి కూడా spiritual and materialistic life enjoy చేస్తారు అని చెప్పవచ్చండి. సో విద్య చూసాం, ఉద్యోగం, వ్యాపారం, ఇన్వెస్ట్మెంట్. పంచమాధిపతి శనైశ్వరుడు 6లో ఉన్నాడు, ద్వితీయాధిపతి 9, 10 స్థానాల్లో ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీరు పెట్టే పెట్టుబడులు ఈ మాసంలో కాస్త అనుకూలతనిస్తాయి అని చెప్పవచ్చు. అనుభవం ఉన్న వారి చేత వాళ్ళ సలహాల మేరకు కనుక మీరు ఇన్వెస్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలా మంచిది. మరి తృతీయాధిపతి అష్టమంలోనే ఉన్నాడు, అష్టమాధిపతి అష్టమంలోనే ఉన్నారు. కొంత నైబర్స్, కొలీగ్స్ విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించండి. సో అది కనుక మీరు ట్యాకిల్ చేసుకోగలిగితే కనుక అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి అని చెప్పవచ్చు. మీ ఉద్యోగంలో ఉన్నత పదవిలో ఉన్న వారి యొక్క సలహాలు, సూచనలు, వారి కోఆపరేషన్, ప్రమోషన్స్ ఇలాంటివన్నీ కూడా చక్కగా ఉంటాయి. రెండో వారం తర్వాత ఎప్పుడైతే ఈ గ్రహాలన్నీ కూడా 10లోకి వెళ్తాయి. సో మొత్తంగా చూస్తే ఏంటంటే గ్రహాల అనుకూలత ఉంది. అదేవిధంగా చతుర్థాధిపతి నవమంలో ఉన్నారు. పెద్దవాళ్ళు నుండి రావాల్సిన ఆస్తి కావచ్చు, అలాంటి వాటికి చికాకులు ఉంటే క్లియర్ అవ్వటం, మంచి గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, ఇవన్నీ కూడా పొందుతారని చెప్పవచ్చు అండి. అంటే ఏంటంటే అన్ని రంగాల వారికి లాభం ఉంది. మీరు చేసే వృత్తి వ్యాపారంలో గణనీయమైన అభివృద్ధి ఉంటుంది. మీ యొక్క health విషయంలో కూడా మీ యొక్క రాశాధిపతి 9లో ఉన్నాడు, మళ్ళీ తర్వాత 10కి వెళ్తాడు. మిత్రక్షేత్రాలు, మిత్రస్థానాలు ఉన్నాయి, గురుడితో కలిశాడు, రవితో కలిశాడు. సో ఇవన్నీ కూడా చూస్తే ఏంటంటే ఈ మాసంలో కన్యా రాశి వారికి health విషయంలో కూడా బాగుంటుందండి. ఆర్థిక లావాదేవీల విషయంలో కూడా మంచి ఫలితాలే ఉంటాయి. ఎవరైతే స్పెక్యులేషన్ చేస్తూ ఉంటారో, ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా హాయిగా ఉంటుంది ఈ మంత్లో. అంటే మొత్తం మీద చూస్తే ఫలితాలు పాజిటివ్గా ఉన్నాయి. కుటుంబ సంతోషం ఉంటుంది. ద్వితీయాధిపతి శుక్రుడు 9 మరియు 10తో ఉన్నారు. పెద్దవాళ్ళని కలుసుకుంటారు. దూర ప్రాంతంలో ఉంటే బంధుమిత్రులు ఎవరైనా ఉంటే తిరిగి రీయూనియన్ కావచ్చు, గెట్ టుగెదర్ లాంటివి ఉంటాయి, అలాంటివన్నీ ఉంటాయండి. మంచి వాహన సౌఖ్యం కూడా అందుకుంటారు. శుక్రుడు బలంగా ఉన్నారు కాబట్టి ఉద్యోగంలో చేసే ఉద్యోగపరంగా కావచ్చు, లేదంటే పర్సనల్ లైఫ్లో కూడా మంచి వాహనాన్ని ఎంజాయ్ చేస్తారు. మీకు అవసరం ఉన్నప్పుడు సమయాన్ని సందర్భంగా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా ఉంటాయని చెప్పవచ్చండి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు ఎదుటి వాళ్ళు ఈ మాసంలో గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి పాటిస్తారండి. మీకు కొత్త మిత్రుల పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం వల్ల కూడా కాస్త లాభం కూడా ఉంటుందని చెప్పాలండి. సో ఏది చూసినా కూడా ఈ మాసంలో గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి సో వీరు కాస్త కన్యా రాశి వారికి చాలా కాలం తర్వాత గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా అనిపించే యోచన మనకు కనపడుతుందండి. సో గ్రహాలు శుభంగా ఉన్నాయి కాబట్టి 9వ స్థానం అంటే హయ్యర్ కోణం, 10వ స్థానం అంటే సో హయ్యర్ కేంద్రము అంటారు. కేంద్ర కోణాలు అంటే కోణం అంటే లక్ష్మీ స్థానం, కేంద్రం అంటే విష్ణు స్థానం, అంటే డెవలప్మెంట్. కాబట్టి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. మీ సంతాన విషయంలో కూడా శుభ ఫలితాలు వింటారు. సో చక్కగా ఉంటాయి ఫలితాలని చెప్పవచ్చండి. ఏది ఏమైనా రాహు సప్తమంలో ఉన్నారు, కేతు జన్మరాశిలో ఉన్నారు కూడా లిటిల్ బిట్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నా కూడా గురుదృష్టి మీ యొక్క రాశి మరియు లగ్నం మీద ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేవు. 12వ స్థానాధిపతి రవి 9లో ఉన్నారు. బహుదూర ప్రయాణాలు చేయటం, లేదంటే నాన్నగారి health విషయంలో చిన్న చిన్న health చెకప్ చేయించాల్సి రావటం అనేది మాత్రం కాస్త కనపడుతూ ఉంది. అదర్వైజ్ మిగతా తక్కిన విషయాలన్నీ మంచి శుభ ఫలితాలని ఇస్తాయని చెప్పవచ్చు. ఈ మాసంలో కన్యారాశి వారు విదేశాల్లో ఉన్నవారికి కూడా వారి ఉద్యోగం విషయంలో కావచ్చు, సో ప్రాపర్టీ విషయంలో కూడా అనుకూలత ఏర్పడుతుంది, కలుగుతుంది అని చెప్పవచ్చు అండి. సో ఇదేంటి గ్రహస్థితి. మీకు మీ యొక్క జన్మరాశి గురించి తెలుసుకోవాలి. కన్యారాశి వారి శారీరక మానసిక స్థితి ఎలా ఉంటుంది, కుటుంబ స్థితి, ధన కుటుంబ విషయాలు, స్పెక్యులేషన్, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు, వృత్తి వ్యాపారాలు ఏది అనుకూలంగా ఉంటాయి, ఏ సంఖ్యలు రంగులు అనుకూలిస్తాయి, గాతవారం గాత తిథి ఏంటి, ఇలాంటివన్నీ తెలుసుకోవాలంటే సో కన్యారాశి వారి జీవిత రహస్యాలని మనం వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో జతపరచడం జరుగుతుంది. సో అది కనుక మీకు గమనించగలిగితే మంచి మీకు చక్కగా ఉపయోగపడే విషయాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.